TET practice bits previous year మొదటి ప్రశ్న, ఏనుగు లక్ష్మణ కవి ఈ శతాబ్దానికి చెందినవారు? ఏనుగు లక్ష్మణ కవి 18వ శతాబ్దానికి చెందినవారు ఏనుగు లక్ష్మణ కవి. తర్వాతి ప్రశ్న, పినాకపాణి అను పదానికి అర్థం ఏమిటి? పినాకపాణి అను పదానికి అర్థం శివుడనే అర్థం. పినాకపాణి అను పదానికి అర్థం ఏంటంటే శివుడు. తర్వాతి ప్రశ్న, దహనుడు పదానికి పర్యాయ పదాలు ఏమిటి? అగ్నిదేవుడు, అనలం. దహనుడు పదానికి పర్యాయ పదాలు ఏంటంటే అగ్నిదేవుడు, అనలం. తర్వాతి ప్రశ్న, కారు పదానికి ప్రకృతి ఏమిటి? కారు పదానికి ప్రకృతి కాలం. తర్వాతి ప్రశ్న, దివి పదానికి నానార్థ పదాలు ఏమిటి? దివి పదానికి నానార్థ పదాలు స్వర్గము మరియు ఆకాశం నానార్థ పదాలు. తర్వాతి ప్రశ్న, ఈ క్రింది వానిలో జాతీయం కానిది? తల్లి తండ్రి అనేది జాతీయం కాదు, మిగిలినన్ని కూడా జాతీయాలే. అన్యం పుణ్యం, కల్లా కపటం, ఈడు జోడు ఇవన్నీ కూడా జాతీయాలే. తర్వాతి ప్రశ్న, మా ఊరెద్దు మీ ఊరికి పోదు, మీ ఊరెద్దు మా ఊరికి రాదు, ఏమిటది? చెట్టు. తర్వాతి ప్రశ్న, నామవాచక గుణాలను తెలియజేసే పదాలు? విశేషణాలు. నామవాచక గుణాలను తెలియజేసే పదాలను ఏమంటారంటే విశేషణాలు. తర్వాతి ప్రశ్న, భూతకాలానికి ఉదాహరణ క్రింది వానిలో? జరిగిపోయింది కాబట్టి చదివాడు. తర్వాతి ప్రశ్న, సరయూ నది తీరమందు కోసల దేశం ఉంది, ఈ వాక్యంలో ఏ విభక్తి ఉంది? సప్తమి విభక్తి ఉంది. సరయూ నది తీరమందు కోసల దేశం ఉంది, ఈ వాక్యంలో ఏ విభక్తి ఉందంటే సప్తమి విభక్తి ఉంది. సప్తమి విభక్తి. తర్వాత ప్రశ్న, స్వల్ప విరామ చిహ్నం క్రింది వానిలో? Second option correct answer.
తర్వాత ప్రశ్న, నిత్య బహువచనానికి ఉదాహరణ క్రింది వానిలో. నిత్య బహువచనానికి ఉదాహరణ పెసలు. నిత్య బహువచనానికి ఉదాహరణ ఏదంటే పెసలు ఇచ్చిన మాటలు. తర్వాత ప్రశ్న, ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తు చేరితే అది ఏమవుతుంది? సంయుక్త అక్షరం అవుతుంది. ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తు చేరితే అది సంయుక్త అక్షరం అవుతుంది. తర్వాత ప్రశ్న, ముక్కు సాయంతో పలికే అక్షరాలను ఇలా అంటారు. ముక్కు సాయంతో పలికే అక్షరాలను అనునాసికాలు అంటారు. తర్వాత ప్రశ్న, రాముడతడు పదాన్ని విడదీసిన రాముడు ప్లస్ అతడు, రాముడతడు. తర్వాత ప్రశ్న, మహోదధి పదంలో ఉన్న సంధి ఏమిటి? మహోదధి పదంలో ఉన్న సంధి గుణసంధి. తర్వాత ప్రశ్న, ముల్లోకాల సమాసాన్ని గుర్తించండి క్రింది వానిలో. ఇది ద్విగు సమాసం. తర్వాత ప్రశ్న, నదీ పదంలో ఉన్న ఘనం లగము. తర్వాత ప్రశ్న, బావిలోకి తొంగి చూస్తే పాతాళం కనిపిస్తుంది. ఈ వాక్యంలో అలంకారం ఏమిటి? అతిశయోక్తి అలంకారం ఇది. బావిలోకి తొంగి చూస్తే పాతాళం కనిపిస్తుంది అనేది అతిశయోక్తి అలంకారం. తర్వాత ప్రశ్న, క్రియారహిత వాక్యానికి ఉదాహరణ క్రింది వానిలో. క్రియారహిత వాక్యానికి ఉదాహరణ అతను మంచి ఆటగాడు. ఇది క్రియారహిత వాక్యం. తర్వాత ప్రశ్న, మాతృభాష బోధనా ప్రయోజనం కానిది మెథడాలజీ. మాతృభాష బోధన ప్రయోజనం కానిది క్రింది వానిలో. సృజనాత్మకత ఎదగకపోవడం అనేది మాతృభాషా బోధన ప్రయోజనం కాదు. ఇవన్నీ కూడా సరైనవే. ఆలోచన శక్తి పెంపొందించడము, ఆనందానుభూతి, రసానుభూతి పెంపొందించడము, సంస్కృతి సాంప్రదాయాలను పరిచయం అవ్వడం, ఇవన్నీ కూడా మాతృభాష బోధన యొక్క ప్రయోజనాలే. తర్వాత ప్రశ్న, బ్లూమ్స్ ప్రతిపాదించిన కృత్యాధార అభ్యాసన విధానం ఎవరి కేంద్రీకృతంగా ఉంటుంది? బ్లూమ్స్ ప్రతిపాదించిన కృత్యాధార అభ్యాసన విధానం అనేది శిశుకేంద్ర విద్య.
తర్వాత ప్రశ్న, ఒక విద్యా సంవత్సరంలో ప్రాథమికోన్నత పాఠశాల తప్పక పనిచేయవలసిన కనీస పని దినాలు 220. తర్వాత ప్రశ్న, దృశ్య బోధనోపకరణం కానిది క్రింది వానిలో. దృశ్య బోధనోపకరణం కానిది రేడియో. మిగిలినవి కూడా దృశ్య బోధనోపకరణాలే, వార్తాపత్రికలు, కరపత్రాలు, గోడపత్రికలు అనేవి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో మూల్యాంకన ప్రయోజనం కానిది. మూల్యాంకన ప్రయోజనం కానిది ఆనందానుభూతి, రసానుభూతి పెంపొందించడం. ఆనందానుభూతి, రసానుభూతి పెంపొందించడం అనేవి మూల్యాంకన ప్రయోజనాలు కావన్నమాట. మిగిలినవి కూడా సరైనవే. బోధన అభ్యాసనంలో లోపాలను గుర్తించుట, అదేవిధంగా విద్యార్థుల అభ్యాసన ఫలితాలను తెలుసుకోవడము, అదేవిధంగా ప్రణాళికలు రచించి విద్యాభివృద్ధి సాధించడము, ఇవన్నీ కూడా మూల్యాంకన ప్రయోజనాలే. తెలుగులో ఒక పారాగ్రాఫ్ ఇస్తారు, అదేవిధంగా పద్యం కూడా ఇచ్చి క్వశ్చన్స్ అడుగుతారు అనమాట. అందులో వాడు చూడండి. ఆధునిక కవిత ప్రక్రియలో ఎన్నో కవితా రూపాలు వచ్చాయి. ముత్యాల సరాలు, వచన కవిత, హైకూలు ఇలా ఎన్నో కవితా రూపాలు చూసాం. సజీవమైన కవిత్వం కాలానికి అనుగుణంగా తన రూపాన్ని తానే ఎంచుకుంటుంది. హైకూల తర్వాత వచ్చిన కొత్త రూపం నానీలు. నానీలలో 4 పాదాలుంటాయి. సజీవ కవిత్వం అనేది కాలానుగుణంగా మారేది. ఓకే, సజీవ కవిత్వం అనేది ఇందులోనే ఉంటుంది, పారాగ్రాఫ్లోనే ఉంటుంది ఆన్సర్. సజీవమైన కవిత్వం కాలానికి అనుగుణంగా తన రూపాన్ని తానే ఎంచుకుంటుంది. ఇవి ప్రీవియస్ ఇయర్ TET practice bits. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాం. Thank you.